శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు. యేసు ప్రభుల వారి నోరు ఎటువంటిదంటే శిష్యుని నోరు. శిష్యుని నోరంటే శిష్యునికి యజమాని కూడా ఉంటాడు. యజమాని నోరు శిష్యునికి ఆజ్ఞాపిస్తూ ఉంటుంది. శిష్యుని నోరు యజమానితో అలాగే యజమాని, అలాగే మీరు చెప్పినట్టే చేస్తాను, మీరు చెప్పినట్టే వెళ్తాను, మీరు చెప్పినట్టే జీవిస్తాను అని శిష్యుని నోరు మాట్లాడుతుంది. యజమాని ఏమి ఆజ్ఞాపించినా శిష్యుని నోరు యజమానికి వ్యతిరేకంగా మాట్లాడదు. ఈ రోజున సంఘానికి అలసిపోయినటువంటి బిడ్డలతో మాట్లాడుతున్న మాట, మీకు శిష్యునికి తగిన నోరుండాలి. అంతేకాని ఎప్పుడు శిష్యుడు యజమానిని వ్యతిరేకించడం, యజమాని గురించి చెడుగా మాట్లాడడం, యజమాని గురించి అవి ఇవి సాకులు చెప్పడం జరగదు. ఎందుకంటే యజమాని వాణ్ణి పోషిస్తున్నాడు, యజమాని వానికి జీతం ఇస్తున్నాడు. కాబట్టి ఆ శిష్యుని నోరు ఎంత అణిగి మణిగి ఉంటే యజమాని ఆయన మీద అంత జాలి చూపిస్తాడు. మన యజమాని యేసు ప్రభుల వారు, ఆయన ఎదుట కూర్చున్న ప్రతి ఒక్క వ్యక్తి ఆయన శిష్యులు. నేను అడగాల్సింది, ప్రభువా నాకు శిష్యుని నోరు దయచే, మీరేం మాట్లాడినా అలాగే ప్రభువా, చిత్తము ప్రభువా, నీ దాసుడు ప్రభువా, నీ దాసురాలు ప్రభువా, మేము ఆలకిస్తున్నాం అలాగే అని యజమాని చెప్పే ప్రతి మాటకు శిష్యుడు అంగీకరించి మాట్లాడినట్టుగా నేను మాట్లాడాలి, నేను మాట్లాడాలి. అప్పుడు నా యజమానికి నాకు మధ్యన ఏ విధమైన భేదాభిప్రాయాలు ఉండవు, ఏ విధమైన ఘర్షణ ఉండదు, ఏ విధమైన మనస్పర్ధలు ఉండవు. యజమానికి నేను ఎదురు చెప్పలేదు కాబట్టి యజమాని దయ నా మీద నిలిచి ఉంటుంది, యజమాని యొక్క కనికరం నా మీద నిలిచి ఉంటుంది. నా యజమాని అయిన యేసు ప్రభుల వారి దయ ఉంటే నా కుటుంబము బాగుంటుంది, నా యజమాని అయిన యేసు ప్రభుల వారి దయ నా మీద ఉంటే ఆ కుటుంబంలో ప్రతి వారికి ఏం చేయాలనో అవన్నీ ఆయన చేస్తూ ఉంటాడు. నా యజమాని దయ నా మీద ఉంటే నా కుటుంబంలో ప్రతి అవసరము తీరుస్తాడు. ఆర్థికంగా కానీ, ఆరోగ్యంగా కానీ, ఆత్మీయ విషయాల్లో కానీ ఏది కొదవ లేకుండా ఆయన తీరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రభు సన్నిధానంలో కూర్చున్న ప్రతి బిడ్డ నా యజమాని యేసు ప్రభుల వారు, నేను ఆయన దాసుడాను, నాకు ఆయన శిష్యునికి తగిన నోరు ఉన్నట్లుగా ప్రభువా నేను నీ శిష్యుడను, నీ వద్ద నేర్చుకోవాలి. నేను నీకు పాఠాలు చెప్పే వ్యక్తిని కాదు. మీరు నాకు చెప్పే ప్రతి పాఠాన్ని జాగ్రత్తగా విని అది నేర్చుకోవటానికి, ఆ రీతిగా నేను పాటించుటకు నాకు నేర్పించమని ప్రతి వారు అడగాలి. శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు అంటే శిష్యునికి తగిన నోరు యేసయ్య నీకు దయచేయాలి. కొన్ని నోర్లు చూడండి, ఒక్క మాట నేను మాట్లాడితే 10 మాటలు మాట్లాడుతూ ఉంటారు. కొన్ని నోర్లు చూడండి, నేను మంచి మాట్లాడితే వాళ్ళు పక్కకెళ్ళి చెడు మాట్లాడుతూ ఉంటారు. కొన్ని నోర్లు చూడండి, ఒకరి మంచి మేలు కొరకు మాట్లాడితే వాళ్ళు నా కీడు కొరకు మాట్లాడుతూ ఉంటారు. అది శిష్యుని నోరు కాదు. ఆ నోటిలో వచ్చేటటువంటి అపశృతులు సాతానుకు సంబంధించినవి. శిష్యుని నోరు కాకుండా వేరొక నోటితో మనము మాట్లాడితే యజమాని కోపగించుకుంటాడు, యజమాని అసహించుకుంటాడు, యజమాని బాధపడి నిన్ను శిష్యరికంలో నుండి తొలగించేస్తాడు. ఒక వ్యక్తి గురుకులంలో నుండి శిష్యరికం నుండి బయటకు వస్తే వాడికి ఏమీ తెలియదు. గురువు నేర్పించే పాఠాలు వానికి తెలియవు. గురువు నేర్పించేటటువంటి భక్తి సంబంధమైన పద్ధతులు వానికి తెలియవు. గురువు నేర్పించేటటువంటి సామర్థ్యత, శక్తి భక్తిలో ఉన్నటువంటివి వాడు ఎరుగడు. ఎలాగుంటాడంటే ఒక అజ్ఞాని. దయచేసి గమనించాలి. ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన చక్కటి ఇల్లు కట్టుకున్నాడు. ఓ వ్యక్తి ఉన్నాడు, ఆయన కష్టపడి పనిచేసి సొమ్ముకంతా సంపాదించుకున్నాడు. ఓ వ్యక్తి ఉన్నాడు, ఆయన ఇంట్లో అందరూ బాగున్నారు. ఆయన రోడ్డు మీద బయలుదేరి వస్తూ ఉంటే ఉన్నట్టుండి వర్షం వచ్చారు.
ఆయనతో పాటు చాలామంది నడుస్తూ ఉన్నారు. అందరూ అటు ఇటు పరిగెత్తారు. ఈయన కూడా పరిగెత్తుకుంటూ వచ్చాడు. తన ఇల్లు దగ్గరుంది, ఇంటికి వచ్చేసాడు. ఆ వెరండాలో నిలబడి చూస్తూ ఉన్నాడు. ఒక ఆయన ఎక్కడికి వెళ్ళలే, నెమ్మదిగా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్తున్నాడు. తన ఇంటి దాకా వచ్చాక పిలిచాడు, ఇటు రమ్మని పిలిస్తే ఆ బాటసారి దగ్గరికి వచ్చాడు. నీవు పరిగెత్తలేదే, వర్షంలో తడుస్తున్నావు ఎందుకు అని అడిగితే, మీరందరూ పరిగెత్తారు, మీకు ఇండ్లు ఉన్నాయి, నేను పరిగెత్తి ఎక్కడికి వెళ్ళాలి, నాకు ఇల్లు లేదు అని అన్నాడు ఆ బాటసారి. ఈయన అన్నాడు, ఇల్లు లేదా, అసలు నీవేం చేస్తావోనని. మీరు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, నాకు ఏ పని లేదు, నేను ఒంటరి వాడిని, నన్ను అందరూ అంటారు భిక్షగాడని అంటారు. ప్రొద్దుగుంకితే ఏ ఇంటి దగ్గరకు వెళ్ళి అమ్మా అని పిలిస్తే ఆ తల్లిచ్చే పట్టాడు అన్నం తిని ఎక్కడో ఒక దగ్గర పడుకుంటాను. నా పేరే భిక్షగాడు, నేను అనాథని అనని దేవుని బిడ్డలు ఆలోచించాల్సింది. నీకు శిష్యుని నోరు దేవుడు దయచేస్తే యజమానిలాగా నీకు ఒక ఇల్లు ఉంటుంది, నీకు ఒక కుటుంబం, భార్య, భర్త, తల్లి, తండ్రి, తమ్ముడు, చెల్లి, ఒక పరివారం ఉంటుంది. దేవుడు నీకిచ్చిన ఆ శిష్యుని నోరు పోగొట్టుకుంటే ఆ వర్షంలో తడుస్తున్న బికారిగాడిలాగా ఉంటావు. ఆయనకేమీ లేదు, ఎక్కడికి వెళ్ళాలి? సరే, రోగం వచ్చేది ఎవరికి చెప్పాలి? బాధ వచ్చేది ఎవరికి చెప్పాలి? ఆకలైతే అమ్మా అని పిలవచ్చు. అయితే ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అమ్మా నాకు జ్వరం వస్తుంది అంటే ఆమె ఏం చేయగలదు? తన ఇంట్లోకి పిలుచుకోగలదా? తనకు ఉపశమనం కలిగేటట్లు పరిచర్య చేయగలదా? జరగదు. కాబట్టి శిష్యునికి తగిన నోరు నీకు ఉండాలి. దయచేసి గమనించాల్సింది, యజమాని నీతో మాట్లాడే ప్రతి మాటకు విధేయత, విధేయత, విధేయత చూపెట్టాలి. అంతేకాని నాకు నోరుంది, నాకు తెలివి జ్ఞానం ఉంది అని నువ్వు వడవడ మాట్లాడితే యజమాని ఒకసారి రెండుసార్లు చూసి నీవు శిష్యునికి తగిన రీతిగా జీవించడం లేదు, మాట్లాడడం లేదు, దయచేసి నువ్వు నా యొక్క శిష్యరికపు శాలలో నుండి బయటికి వెళ్ళిపోమని తరిమేస్తాడు. ఒక అనాథవైపోతావు, ఓ దిక్కులేని వ్యక్తివైపోతావు. దేవుని పిల్లలు ఈ రోజున నేర్చుకోవలసిన సత్యం ఏమిటంటే, నీవు మాట్లాడితే అలసిపోయిన వాని ప్రాణము ఊరడించబడాలి, వానికి ఉపశమనం కలగాలి. రెండవది, నీ యజమాని అయిన యేసు ప్రభుల వారు చెప్పే ప్రతి మాట శిష్యునికి తగినట్లుగా నువ్వు మాట్లాడాలి.